ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. 34వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సర్వశక్తి గల దేవుని ఆలయమై ఉన్నారు. మన ప్రభువైన యేసయ్య ఇంతవరకు మీ జీవితంలో చేసిన కార్యముల పట్ల మీరు కృతజ్ఞత కలిగి జీవించాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రతి కార్యములోనూ మీ స్తుతులపై దేవుడు నివాసము చేయాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి మీరు దేవాది దేవుని మీద సనుగు కొనకుండా ఉండునట్లు మీరు జీవించాలి. ఆయన మీ యందు ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయనను స్తుతించు స్తుతులు మీ హృదయములోను మీ పెదవుల మీదను ఎల్లప్పుడూ నిలిచి ఉండవలెను. ప్రియులారా, కీర్తనకారుడైన దావీదు నేనెల్లప్పుడూ స్తోత్రించెదను, ఆయన స్తుతులు ఎల్లప్పుడూ నా నోట నుండునని పాడెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడని మనకు వాక్యము తెలియజేసినది. అంత మాత్రమే కాదు ప్రియులారా, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మనము సంతోషభరితులమైతిమి అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు ఇప్పటి వరకు జరిగించి ఉన్నాడు. మన జీవితంలో గతించిపోయిన రోజులను, కాలమును మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఆయన మనకెంతో మంచివాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన మడుగు వాటన్నిటికంటేనూ మరి ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా అనుగ్రహించే దేవుడని ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ సనుగులు మాని ఈ రాత్రి నుండి దేవుని స్తుతించుటకు మొదలుపెట్టి దీవెనలు పొందుకొనండి. ప్రియులారా, పాత నిబంధన కాలములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు జరిగించిన గొప్ప కార్యాలను తలంచి వారు సంతోషముతో నింపబడి గంభీరముగా దేవునిని పాడి స్తుతించుట మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలం. అదియుగాక భక్తుడైన దావీదు కూడా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవునిని స్తుతించాడు. అయితే ఇశ్రాయేలీలు అద్భుతములను పొందుకున్న సమయములోనే దేవునిని స్తుతించారు. దినములు గడిచే కొలది ప్రిలారా, వారు దేవుడు జరిగించిన అద్భుతములను మరిచి మరలా ఆయన మీద సనుగుకొనుట ప్రారంభించారు. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయారు. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసేదనెను. అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకొనిరి అని 106వ సంకీర్తన 21 నుంచి 26 వచనాల మధ్య వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఇదెంతటి వేదనతో కూడిన ఒక కార్యము. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారుడు నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము మనమెల్లప్పుడూ దేవునిని స్తుతించాలి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనములో తెలియజేయుచున్నాడు. ఒకవేళ మనము వేదన సమయంలో ఉన్నప్పుడు కూడా ఆ సమయంలోనే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయవలనని పరిశుద్ధుడైన పౌలు మనకు తెలియజేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీకున్న సమస్యలతో దుఃఖముతో నింపబడి ఉన్నారా? కుటుంబ సమస్యల ద్వారా వేదనతో ఉన్నారా? దేవుడు మీకు జరిగించిన మేలులను మరిచి సనుగుడు గల ఆత్మ ద్వారా ఈ రాత్రి నింపబడి ఉన్నారా? సనుగుట ద్వారా మిమ్మల్ని ఎక్కువ చింతలోనికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ సనుగులు మాని పరిశుద్ధాత్మతో నింపబడి గతించిన దినములలో దేవుడు మీకు జరిగించిన మేలులను తలంచి ఆయనను మీ హృదయపూర్వకముగా స్తుతించండి. మీ స్తుతుల నిమిత్తము సంతోషించే దేవుడు మిమ్మను ఆనందముతోనూ సమాధానముతోనూ నింపుతాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ దుఃఖము సంతోషముగా మారునట్లుగా మీరే స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి అయా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అనేక శ్రమలు ఈ రాత్రి మమ్మను చుట్టుకొని ఉన్నవి. మా కష్టాలలో నుండి మమ్మను విడిపించువారు ఎవరు లేరు నాయనా. అయ్యా, మా బాధలు కష్టాలు మరొకరితో పంచుకొని మేము వ్యసనపడుచున్నాం. మేము వట్టివారము మట్టివారము తండ్రి. అయ్యా, ఇప్పుడు నీవు మమ్మను విడిపించగలవని మేము విశ్వసించున్నాం. మీకు అసాధ్యమైనదేదియు లేదు తండ్రి. దావీదు వలె మేమెల్లప్పుడూ నిన్ను స్తుతించినట్లు, నిత్యము నీ కీర్తి మా నోట నుండునట్లు చేయము. అయ్యా, మేము ఇశ్రాయేలీల వలె మా పట్ల జరిగించిన అద్భుతాలను మరిచి సనుగుకుంటూ ఉండకుండా నిత్యము నిన్ను స్తుతించున్నట్లు మాకు సహాయము చేయము. దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా హృదయములను నింపుము. ప్రభువా, మా సమస్యల నుండి మమ్మల్ని విడిపించి రక్షించి శాంతి సమాధానములతో మా జీవితములను కొనసాగించుటకు సహాయము చేయము. నీవే మా సమస్యలు తీర్చగల దేవుడవు. నీవు మంచి దేవుడవని మేము విశ్వసించుచు మా ప్రార్థనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఆయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును మీరు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.